అందరికీ జై శ్రీరామ్. ఓం నమో శ్రీ వెంకటేశాయ. ఈ రోజు వీడియో ఏంటంటే వర్గల్ టెంపుల్కి వెళ్తున్నామండి, సరస్వతీదేవి టెంపుల్కి. అది కొంతమంది చూసే ఉంటారు, చూడని వాళ్ళ కోసం అట. అక్కడ ఇప్పుడు అంటే కొత్త కొత్తగా కొన్ని గుడులు కూడా కట్టారు అక్కడ. మీకు అవన్నీ కొంచెం నాకు వీలున్నంత మట్టుగా నేను చూపిస్తాను.
ఈ టెంపుల్కి మేము ఎప్పుడు వీలుంటే అప్పుడు వెళ్తూనే ఉంటామండి. సరస్వతీదేవి టెంపుల్ కదా, మా ఇంటి దగ్గర నుండి ఒక 45 కిలోమీటర్స్ ఉంటుంది. ఇప్పుడు మీరు ఈ మార్కెట్ చూస్తున్నారు కదా, ఇప్పుడు హైదరాబాద్లో సంతలు అవుతూ ఉంటాయా, అక్కడ హోల్సేల్గా అంటే అందరూ అమ్ముతారండి, రైతులు అమ్ముతారు. ఇప్పుడు చూడండి, ఆ సంతలు పెట్టేవాళ్ళు కొనుక్కుంటారన్నమాట. ఇప్పుడు మేము గోవులకి ఏవైనా ఆహారం పెట్టాలి అంటే తోటకూర కానీ, పాలకూర కానీ, టమాటాలు కానీ, క్యారెట్లు కానీ, అలా ఏవైనా కొంచెం తక్కువ రేటుగా ఉన్నాయి అంటే మేము కొనడానికి అప్పుడప్పుడు వస్తూ ఉంటామండి. వాటికి ఏంటంటే ఎప్పుడు గడ్డే కాదు కదా, మనం క్యారెట్లు అలాంటివి అయితే కొంచెం ఇష్టంగా తింటాయి అన్నమాట. ఇప్పుడు అంటే వర్గలు వెళ్ళే త్రోవలో ఉంటుంది. ఇప్పుడు మేము వర్గల దగ్గరికి వచ్చేసాము. అదిగోండి కమాను, అంటే రెండు కమాన్లు ఉంటాయండి. ఇప్పుడు మేము ఫస్ట్ కమాన్ అనమాట. కొంచెం ముందుకు వెళ్ళిపోతే ఇంకొక కమాన్ కూడా ఉంటుంది. కమాన్ నుండి లోపలికి ఒక 4 to 5 kilometres ఉంటుందండి. ఆ ఊర్లో నుండి వెళ్ళాలి వర్గల్ టెంపుల్కి అన్నమాట. ఇది సరస్వతీదేవి టెంపుల్ అండి. ఇప్పుడు మీకు బాసర ఉంది కదా, బాసర చాలా దూరం అన్నమాట. ఇంకా తర్వాత ఇక్కడ అంటే అక్షరాభ్యాసాలు అలాగా అవుతూ ఉంటాయన్నమాట. అక్కడ అవుతాయి, ఇక్కడ కూడా అండి. ఎప్పుడు చూడండి ఒక్కళ్ళైనా ఉంటారు అక్షరాభ్యాసం చేయించుకోవడానికి ఏ టైంలోనైనాను. ఇక్కడ చేయిస్తే అంటే అంత అంటే చాలా పిల్లలు చాలా వృద్ధిలోకి వస్తారు, చాలా బాగా చదువుతారు అన్న నమ్మకం అయితే ఉంటుందండి. ఇక్కడ సరస్వతి, ఇక్కడ వర్గల్ సరస్వతీదేవి దగ్గర అన్నమాట. ఇప్పుడు లోపలికి ఇది మేము వెళ్తున్నాం కదా, అంటే మేము సడన్గా వెళ్ళిపోతూ ఉంటామండి ఎప్పుడూను. అంటే ఒక టైం ఉండదు మాకు వెళ్ళాలి అనిపిస్తుంది అంటే మేము సినిమాలకి అలా వెళ్ళమండి, వెళ్తే టెంపుల్స్కే వెళ్తాము. అందులో ఎక్కువ వర్గల్ టెంపుల్ అన్నమాట. ఫిబ్రవరి మార్చిలోని అప్పుడైతే కొంతమంది స్కూల్ పిల్లలు, కాలేజెస్ పిల్లలు అంటే వాళ్ళు తీసుకొస్తారండి బస్సులోని పిల్లలకి అమ్మవారిని చూపిస్తారు. చూపించి అమ్మవారు ప్రసాదం స్వీకరించే వెళ్తారు. ఎందుకు అనుకున్నారు, అప్పుడు ఫైనల్ ఎగ్జామ్స్ కదా, అందుకు చాలా రష్ ఉంటుందన్నమాట అప్పుడు పిల్లలతోటి. అప్పుడు మేము ఏం చేస్తాము అంటే వెనక్కి వెళ్ళిపోతామన్నమాట. దర్శనం జనాలు చాలా ఉన్నారు అంటే మాత్రం నేను అంత జనాలు ఉంటే నేనైతే దర్శించుకోనండి. మళ్ళీ వచ్చి మళ్ళీ తర్వాత ఎప్పుడు ఖాళీ ఉంటే అప్పుడే అమ్మని చూస్తాను. తోపులాటలోని అలాగా ఎప్పుడు నేను చూడను. అంటే ఇక్కడ ఎప్పుడూ అవ్వలేదు, కానీ నేనైతే అలా ఆలోచిస్తానండి. ఇప్పుడు మనం మెట్లు దర్శనానికి వెళ్తున్నాం కదా, మెట్లు ఎక్కలేని వాళ్ళు ఉంటే ఇగోండి లిఫ్ట్ ఉంది, అది క్లోజింగ్ లిఫ్ట్ అన్నమాట.
ఇప్పుడు అదైతే నేను ఎక్కనండి, అది నాకు చాలా భయం అన్నమాట. అందుకు నేను అయితే మెట్లు ఎక్కే వెళ్తున్నాను. ఇప్పుడు పిల్లలకి మనం భక్తి మార్గం అలవాటు చేయాలండి. ఇప్పుడు క్రిస్టియన్స్లోని ముస్లిమ్స్లో చూడండి, వాళ్ళు చిన్నప్పుడు నుండే నమాజ్ చేయడం, పిల్లలకి చిన్న చిన్న టోపీలు పెట్టి పిల్లలకి ఎలా వెళ్తారు అంటే మసీదుకి, ఇప్పుడు సండే స్కూల్స్ అని క్రిస్టియన్స్, అలాగే మన హిందువులు కూడా మనం నేర్పించాలండి. ఏదైనా పండగ వచ్చినా లేకపోతే ఏదైనా ఒక 2 రోజులు సెలవు వచ్చినా ఒక గుడికి ఒక రోజు స్పెండ్ చేయండి, తప్పకుండా వాళ్ళ మార్పు అనేది వస్తుంది. ఇగోండి అక్షరాభ్యాసాలు, దీని ఆపోజిట్టే అమ్మవారు ఉంటారన్నమాట. అక్షరాభ్యాసాలు పెద్ద హాల్ అండి, చూడండి 365 రోజులు అక్షరాభ్యాసాలు అవుతూనే ఉంటాయి. అంటే అక్కడ ఇక్కడ కానీ అక్షరాభ్యాసాలు అంటే ఈ అమ్మవారి దగ్గర కానీ చేస్తే ఆ పిల్లలు బాగా చదువుతారన్న నమ్మకం అయితే ఉందండి. ఇప్పుడు మేము దర్శించుకున్న తర్వాత బయటకు వచ్చేసామట. బయటకు వచ్చేసి ఇక్కడే అంటే కొంతమంది ఫొటోసు వీడియోస్ అన్నీ తీయించుకుంటారు. మేము వచ్చే రోజు ఖాళీగా ఉంది కనుక ఎప్పుడు మీకు కనిపించలేదు. మామూలుగా అయితే చాలా రష్ ఉంటుంది. ఇప్పుడు మార్నింగ్ టైము, ఇప్పుడు మీరు చుట్టుపక్కల ఊర్లో వాళ్ళు అనుకోండి, కొంచెం మార్నింగ్ తెల్లవారే ఒక బస్సు ఎక్కిపోయారు అనుకోండి, తర్వాత ఇక్కడికి వచ్చేసారనుకోండి 10 నుండి అంటే అమ్మవారి ప్రసాదం కూడా పెడతారు. అమ్మవారిని దర్శించుకొని సాయంత్రం ఒక 3-4 వరకు ఉండి మనం వెళ్ళొచ్చు, ఇంటికి వెళ్ళొచ్చు. ఇక్కడ శనీశ్వరుడు గుడి అండి. ఇప్పుడు అంటే జాతకంలోని ఏవైనా దోషాలు ఉన్నాయని ఎవరైనా చెప్పారు అనుకోండి, అంటే శనీశ్వరుడికి పూజ చేయించుకోవాలి అంటే మనం ఇక్కడ డబ్బులు కట్టేసాము అంటే ఇక్కడ మన పేరున పూజ చేస్తారు. తర్వాత ఇక్కడ శివాలయం అన్నమాట. శివాలయం కూడా కొత్తగానే కట్టారండి. ఇప్పుడు అంటే మీకు ఇప్పుడు కాదు కానీ కార్తీక మాసంలోనే కొంచెం రష్ ఉంటుంది. తర్వాత సుబ్రహ్మణ్య స్వామి, ఇక్కడ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి, ఇక్కడ కూడా ఇప్పుడు మనం పూజ ఏవైనా దోషాలు ఉన్నాయంటే, కుజ దోషం అలా ఉంది అంటే పూజ చేయమంటే చేస్తారు. అంటే మనం డబ్బులు కట్టిసినా చేసిస్తారన్నమాట. తర్వాత అక్కడే మనకి అంటే ప్రసాదానికి టోకెన్ ఇస్తారన్నమాట, అమ్మవారి ప్రసాదం. ఆ టోకెన్ తీసుకొని బయటకు వచ్చేయాలన్నమాట. బయటకు వచ్చేసి ఇప్పుడు మనం దర్శనానికి వెళ్ళాం కదా, అక్కడ అంత పైకి వెళ్ళవసరం లేదు, దగ్గరలోనే కింద ఈ హాల్ ఉంటుందన్నమాట, భోజనం చేసే హాలు. అక్కడే మనకి భోజనం పెడతారు. అంటే కూర ఉంటుంది, పచ్చడి, సాంబారు, మజ్జిగ ఉంటుందండి. ఎంత కావాలంటే అంత పెడతారు, ఎంతమంది వస్తే అంతమందికి కూడా పెడతారండి. ఇప్పుడు మీకు ఇక్కడ వేద పాఠశాల కూడా ఉంటుంది, ఒక 100 మంది పిల్లల్లా ఉంటారన్నమాట. ఇప్పుడు మనకి ఏవైనా పితృదోషాలు ఏవైనా ఉన్నాయన్నారనుకోండి, ఆ పితృ తిథి రోజు వాళ్ళకి మనం భోజనం పెడితే పితృదేవతలు శాంతిస్తారు అంటారండి. మీరు ఎవరైనా ఎప్పుడైనా అలా చెప్పారు అంటే మీరు ఇక్కడికి వచ్చి మనం డబ్బులు కట్టి మనం వెళ్ళొచ్చు. ఇగోండి కళ్యాణ వెంకటేశ్వర స్వామి అంటే స్వామి అంటే మూసేశారు, లేట్ అయ్యింది కదా, అందుకే నేను మీకు చూపించలేకపోయాను. మీకు అదే అండి, ఇప్పుడు మహాలయ పక్షాలు వస్తాయి కదా, అలాంటప్పుడు మనం ఇక్కడ వేద పాఠశాల పిల్లలకి అంటే పెద్దలు పితృదే అంటే వాళ్ళ పేరున మనం డబ్బులు కట్టాము అంటే అప్పుడు అక్కడ పిల్లలకి కూడా పెడతారండి. అలాగే ఇక్కడ అన్నదానం కూడా ఇవ్వచ్చు అన్నమాట. అది మన ఇష్టం అన్నమాట. ఏదైనా మన దగ్గర డబ్బులు ఉంటే, అంటే మన దగ్గర డబ్బులకి లోటు లేదు అలా అంటప్పుడు ఇవ్వచ్చండి. ఇవి ఏంటంటే ఊరికినే ఖర్చు పెట్టి ఏవో అంటే చీరలు కొనేసి ఇవి అవి అలా కాకుండాను ఏవో ఇప్పుడు మనం తరించడానికి, ఇప్పుడు వాళ్ళకి ఏదో వస్తుందని కాదు, మన దోషాలు మన స్వార్థం కోసమే కదా మనం ఆలోచిస్తాము. అందుకనే నేను చెప్తున్నాను అనమాట. అది ఏదో ఖచ్చితమని నేను చెప్పట్లేదు. తర్వాత ఇగోండి కొండ మీద అక్కడ అది కూడా ఒక గుడిలా కనిపిస్తుంది చూడండి, అది కాలభైరవుడు గుడి అండి. అది అయితే నేను అంటే ఎక్కిన వాళ్ళు ఎక్కుతారు కానీ నేనైతే అంత ఎత్తు నేను ఎక్కలేనండి. తర్వాత పునర్దర్శన ప్రాప్తిరస్తు. మనం ఏ గుడికి వెళ్ళినా, ఏ అంటే తీర్థయాత్రలకు వెళ్ళినా అక్కడ గుడుల దగ్గర పునర్దర్శన ప్రాప్తిరస్తు అని చదువుకొని వచ్చాము అంటే మళ్ళా మళ్ళా మనం దర్శించుకుంటామన్నమాట. ఇప్పుడు దర్శనం అయిపోయింది కదా, ఇంటికి వెళ్ళేటప్పుడు గోశాలకి వెళ్తాను అనమాట. గోశాలకి వెళ్ళి మేము టమాటాలు కొన్నాము, ఆ టమాటాలు అన్నీ తినేసాయన్నమాట. అవి తినేసిన తర్వాత అవి ఇప్పుడు పడుకుంటాయి, అందుకనే మేము మా ఇంటికి వచ్చేసాం. ఎలా ఉంది వీడియో? నచ్చితే లైక్ చేయండి. Thank you.